Kaleshwaram commission విచారణ ఇప్పుడు తెలంగాణలో రాజకీయ పార్టీలను నిలువునా చీల్చేస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ స్టాండ్ ఏంటి? ఆ పార్టీకంటూ ఒక విధానం ఉందా? kaleswaram కమిషన్ మీద ఆ పార్టీ వైఖరి ఎలా ఉంటుంది? అధిష్టానం ఏ మేరకు సూచనలు ఇచ్చింది? రాష్ట్రంలో ఉండేటటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం అంటే కిషన్ రెడ్డి కావచ్చు, ఇతరులు కావచ్చు, వీళ్ళంతా ఒకే విధానపరమైనటువంటి అంశం మీద తమ కేడర్కు కానీ దీని మీద స్పందించేటటువంటి నాయకులకు కానీ సూచనలు ఇచ్చారా? భారతీయ రాష్ట్ర సమితి అంటే భారత రాష్ట్ర సమితిని బీఆర్ఎస్ని ఇరుకున పెట్టేందుకు ఒక బ్రహ్మాండమైనటువంటి అస్త్రంగా kcr కుటుంబాన్ని అవినీతి లేదంటే అవకతవకలకు సంబంధించి బాధ్యులను చేయాలనేటటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి కేసుగా kaleswaram విషయాన్ని చూస్తూ ఉంది. ఈ సమయంలో అసలు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి విషయంలో అది ఇప్పటివరకు ప్రత్యర్థి పార్టీయే కనుక ఈ అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి bjp కూడా అందిపుచ్చుకుంటుందా? kcrని బీఆర్ఎస్ని ఇరుకుని పెట్టేందుకు bjpకి ఒక స్టాండ్ అంటూ తీసుకుందా అంటే ఇప్పుడు bjpలో ఉండేటటువంటి వర్గాలు కావచ్చు, నాయకుల్లో ఉండేటటువంటి అసంతృప్తులు కావచ్చు, నాయకుల్లో ఉండేటటువంటి విభేదాలు కావచ్చు, ఇవన్నిటికీ ఇప్పుడు కాంగ్రెస్ కంటే కూడా bjpలోనే విభిన్నమైనటువంటి వాదనలు వినిపించడంతో అసలు bjp స్టాండ్ ఏంటి అనే ప్రశ్న తలెత్తుతోంది. ఇంతవరకు చూస్తే కనుక Etela Rajender, అప్పటి మంత్రివర్గంలో ఉండేటటువంటి కీలకమైనటువంటి నాయకుడైనటువంటి Etela Rajender, Harish Rao, kcr వీళ్ళ ముగ్గురు కూడా ఈ kaleswaram ప్రాజెక్టుకి సంబంధించినటువంటి నిర్ణయాలకు సంబంధించి అంతా కూడా ఒక చట్టబద్ధమైనటువంటి ప్రక్రియ, మంత్రిమండలి ఆమోదంతో సాంకేతికమైనటువంటి నిపుణులు చేసినటువంటి సూచనల మేరకే నిర్ణయాలు తీసుకున్నామంటూ ఒకే మాట ఒకే బాటగా స్పష్టమైనటువంటి వైఖరిని తీసుకుంటూ చెప్పారు. ఇది ఒక రకంగా kcrని బయటపడేసేటటువంటి అంశంగానే చూడాల్సి ఉంటుంది. దీంట్లో అప్పటి ప్రభుత్వాధినేత అయినటువంటి kcr పాత్ర విధానపరమైనటువంటి నిర్ణయం, నిధుల విడుదల, నిధులకు సంబంధించి kaleswaram కార్పొరేషన్ ఏర్పాటు, ఇది ఎంతవరకే సాంకేతికమైనటువంటి విషయాలంతా ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు, తర్వాత వ్యాప్కోస్ అంటే కేంద్ర జలశక్తి వనరుల మంత్రిత్వ శాఖ అధీనంలో ఉండేటువంటి వ్యాప్కోస్, దాని ఆధ్వర్యంలో కూడా కొన్ని నిర్ణయాలు అంటే డిజైన్కి సంబంధించి గట్రా తీసుకున్నారు ఆ సలహాలు సూచనలు. మిగతాదంతా కూడా జరిగినటువంటిదంతా కూడా ఒక క్రమ పద్ధతి ప్రకారం జరిగింది అప్పటి ప్రభుత్వంలో అనే ధోరణిలో విధానపరమైన నిర్ణయాల్లో భాగస్వాములైన వీళ్ళ ముగ్గురు చెప్పారు. అయితే ఇప్పుడు విభేదాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీ సహాయ మంత్రిగా ఉన్నటువంటి bandi Sanjay అయితే తీవ్ర స్థాయిలో kaleswaram మీద విభేదిస్తూ కాళేశ్వరంలో kcr ఫ్యామిలీ అని కానీ kcr కానీ ఇరుకును పెట్టే విధంగా వ్యవహారం జరుపుతుంటే, ఇప్పుడు ఆ పార్టీ తరపు నుంచే ఎంపీగా ఉన్నటువంటి Etela Rajender అప్పటి ప్రభుత్వ నిర్ణయాన్ని సపోర్ట్ చేసే విధంగా kcrకి నైతికమైనటువంటి మద్దతు ఇచ్చే విధంగా ఆయన సాక్ష్యాన్ని విచారణ కమిషన్ ముందు ఇచ్చారు. అప్పటి మంత్రివర్గ ఉపసంఘంలోనే మరో సభ్యుడిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు, కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు అసలు మంత్రిమండలిలో ఎప్పుడు kaleswaram కమిషన్ గురించి, kaleswaram ప్రాజెక్టు గురించి చర్చ జరగలేదు. మంత్రివర్గ ఉపసంఘం అనే దానికి కాళేశ్వరానికి సంబంధం లేదు. ఈ మేడిగడ్డ రిజర్వాయర్ నిర్మాణానికి సంబంధించి కానీ, సుందిళ్ల కానీ, అన్నారం కానీ ఈ రిజర్వాయర్లు కట్టడానికి సంబంధించి ముందుగానే నిర్ణయాలు తీసుకుని విధానపరమైనటువంటి నిర్ణయాలు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ అన్నీ 2016 మార్చి 1వ తారీఖుకే పూర్తయిపోతే రీఇంజనీరింగ్కి సంబంధించి మంత్రివర్గ ఉపసంఘాన్ని, పెండింగ్ ప్రాజెక్టుల రీఇంజనీరింగ్ సంబంధించి మంత్రివర్గ ఉపసంఘాన్ని మార్చి 16 నియమించారు. అంటే అంతకుముందు 15 రోజుల ముందే మేడిగడ్డ మీద గట్ట నిర్ణయాలు తీసేసుకున్నారు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయిపోయింది. ఆ తర్వాత మాత్రమే మంత్రివర్గ ఉపసంఘాన్ని రీఇంజనీరింగ్ సంబంధించి నియమించారు. అందువల్ల దీనికి ఆ ప్రాజెక్టులో మేడిగడ్డ దీనికి సంబంధం లేదు అంటూ ఒక స్పష్టమైనటువంటి లేఖ రాయడంతో పాటు పిసి ఘోష్ కమిషన్కే వీళ్ళ మీద Harish Rao, ఈటల తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటూ ప్రస్తుత ప్రభుత్వం మంత్రిగా తనకు ఉండేటటువంటి వాదనని వినిపిస్తూ లేఖలు రాయడము, అందులో టెక్నికల్ డీటెయిల్స్ అన్నీ కొన్ని బయట పెట్టడం అనేటటువంటిది మంత్రివర్గ ఉపసంఘం పాత్ర ఎంత, మంత్రివర్గ ఉపసంఘానికి నిజంగా ఈ బాధ్యతను అప్పగించారా, ఇవి తాజాగా చర్చకు తావిస్తున్నాయి. Etela Rajender చెప్పినటువంటి విధానం ఒక రకంగా ఉంటే, అదే మంత్రివర్గ ఉపసంఘంలో ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు చెప్పినటువంటి వివరాలు మరో విధంగా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి bandi Sanjay అయితేనేమో తీవ్రమైన ఆరోపణలు చేస్తుంటే, కిషన్ రెడ్డి మధ్యలో న్యూట్రల్ పాత్రలో పోషిస్తూ ఉంటే, మరోవైపు కొండా విశ్వేశ్వరరెడ్డి అప్పటి టీఆర్ఎస్లోనే ఉంటూ అప్పటి లోక్సభ సభ్యుడిగా, టీఆర్ఎస్ లోక్సభ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహించినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి అప్పటికి ఆర్థిక మంత్రిగా Etela Rajender ఉన్నారు టీఆర్ఎస్ పార్టీలోనే. ఆ తర్వాత కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ళ ఎంపీగా టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. అసలు kaleswaram ప్రాజెక్ట్ అనేటటువంటిది ఇంజనీరింగ్ పరంగా చూస్తే కనుక పెద్ద తప్పిదము. దాంట్లో చోటు చేసుకుంటున్నటువంటి లోపాలు, అపసవ్యతలు వీటిని తట్టుకోలేకే, ఒక ఇంజనీర్గా తాను తట్టుకోలేక అసలు టీఆర్ఎస్ నుంచి బయటికి రావడానికి ప్రధాన కారణం కాళేశ్వరమే అంటూ ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి చెప్తున్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రస్తుతం bjp ఎంపీ. ఒక ఎంపీ Etela Rajender, bjpకి చెందిన ఒక ఎంపీ Etela Rajender నిర్ణయాన్ని సమర్థిస్తుంటే, మరో ఎంపీ bjpకి చెందినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి ఆ నిర్ణయం చాలా తప్పు, అప్పటి చాలా లోపాలు ఉన్నాయి, దాంట్లో చోటు చేసుకున్నటువంటి అక్రమాలు వాటిని తట్టుకోలేక తాను బయటకు వచ్చానని చెప్తున్నారు. ఇంకోవైపు bandi Sanjay తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తుంటే కిషన్ రెడ్డి మెత్తగా వ్యవహరిస్తున్నారు.
అదే మంత్రివర్గంలో అప్పటి టీఆర్ఎస్లో మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు అయితే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఆ రోజున చోటు చేసుకున్నటువంటి పరిణామాల్లో మంత్రివర్గానికి కానీ మంత్రిమండలికి కానీ సంబంధం లేదు, ఉపసంఘానికి సంబంధం లేదు, kcr బాధ్యుడు అన్నట్లుగా చెప్తున్నారు. ఇలా విభిన్నమైనటువంటి రాజకీయ చిత్రం ఆవిష్కృతమవుతోంది. అయితే bjpకి సంబంధించి, ఎందుకంటే bjp చాలా కీలకమైనటువంటి, అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కానీ, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కానీ, వ్యాప్కోస్ కానీ ఇవన్నీ కేంద్రానికి సంబంధించినటువంటివి. ఇప్పుడు కాళేశ్వరానికి సంబంధించి, మేడిగడ్డకి సంబంధించి negative reports NDSA national dam safety authority ఇచ్చింది. తర్వాత వ్యాప్కోస్ బాధ్యత కూడా పరిమితమైనటువంటిదే. ఆల్రెడీ స్థలాలు ఎక్కడ కట్టాలి ఇవన్నీ నిర్ణయం జరిగిన తర్వాత వ్యాప్కోస్ నుంచి నివేదిక అడిగారు, దీనికి సంబంధించి ఇక్కడ కడుతున్నాము, మీరు నివేదిక ఇవ్వండి అని అంతమేరకే పరిమితం అంటున్నారు. అందువల్ల కేంద్రం అంటే bjp తీసుకునే స్టాండ్ ఏంటి, bjpకి ఒక విధానం అంటూ ఉందా, bjp రాష్ట్ర అధ్యక్షుడు ఏం చెప్తున్నారు, bjpలో కీలకమైనటువంటి నేతగా ఉన్నటువంటి ఎంపీ Etela Rajender, అప్పటి కూడా కీలకమైన నేత అయినటువంటి Etela Rajender ఏం చెప్తున్నాడు, అసలు టీఆర్ఎస్ నుంచి బయటికి రావడానికే ఇది kaleswaram ప్రాజెక్టు లో చోటు చేసుకున్నటువంటి బ్లండర్స్ ప్రధాన కారణం అంటున్న bjp మరో నాయకుడు ఈ కొండా విశ్వేశ్వరరెడ్డి చెప్తున్నటువంటి వాదన ఏంటి అంటే bjpలో ఇన్ని వర్గపరమైనటువంటి విభేదాలు, ఒక విధానపరమైనటువంటి నిర్ణయం లేకపోవడం అనేది పెద్ద ఎత్తున చర్చకు తావిస్తుంది. దీనికి ముఖ్యమైనటువంటి కారణం అంతర్గతంగా రాజకీయ వర్గాల నుంచి, కాంగ్రెస్ నుంచి, bjp నుంచి అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే కనుక revanth reddy దీన్ని చాలా ప్రెస్టీజియస్గా, ముఖ్యమంత్రి revanth reddy చాలా ప్రెస్టీజియస్గా తీసుకోవడము, కొండా విశ్వేశ్వరరెడ్డితో సైతం టచ్లోకి వెళ్ళి ఆ రోజున చోటు చేసుకున్నటువంటి పరిణామాల మీద kcrకి వ్యతిరేకంగా ఏమేమి ఉన్నాయి ఆధారాలన్నీ చెప్పే విధంగా చొరవ తీసుకోవడము, మరోవైపు తన మంత్రివర్గ సహచరుడు అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు అప్పటి మంత్రివర్గ ఉపసంఘంలో కూడా సభ్యుడు కాబట్టి ఆయన ద్వారా ప్రత్యేకంగా కమిషన్కి లేఖ రాయించడం దీంట్లో ముఖ్యమైనటువంటి పాత్ర. అంటే దీన్ని అంతా సవ్యంగా ఉంది kcr, ఈటల, Harish Rao ల సాక్ష్యాల నమోదు తర్వాత ఇంకా kaleswaram కమిషన్కి సంబంధించి మొత్తం తతంగం అంతా ముగిసిపోయింది. ముగ్గురు అప్పుడు విధాన నిర్ణయంలో కీలకమైన ముగ్గురు కూడా ఒకే మాట చెప్తున్నారు కనుక అనేటటువంటి భావన ప్రజల్లోకి వెళుతున్నటువంటి నేపథ్యంలో దీంట్లో చాలా లోకులు ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మళ్ళీ చర్చలకు పెట్టాలనేటటువంటి ఉద్దేశంతో సాక్షాత్తు ముఖ్యమంత్రి revanth reddy రంగంలోకి దిగి ఆయన తుమ్మల నాగేశ్వరరావుతో లేఖ రాయించడం, కొండా విశ్వేశ్వరరెడ్డితోటి దానికి సంబంధించినటువంటి లోపాలపైన మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టించడము, ఇవన్నీ జరిగినాయి అనేటటువంటి వాదన రాజకీయ వర్గాల్లో వినవస్తుంది. ఏదేమైనప్పటికీ భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ ఒక సింగిల్ స్టాండ్ మీద ఈ kaleswaram ప్రాజెక్టు మీద అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంలో కానీ విధానపరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటూ రాజకీయంగా కావచ్చు, అది రాజకీయంగా అన్నా తమ పార్టీ స్టాండ్ ఇదే అని చెప్పడంలో కానీ వైఫల్యం చెందాయి. ఇది ఓవరాల్గా చూస్తే కనుక ఈ kaleswaram బ్యారాజుకు సంబంధించి, kaleswaram ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడైతే bjpని బీఆర్ఎస్ని ఒకే ఘాటన కట్టడానికి ఈ kaleswaram ప్రాజెక్టు విషయాన్ని ఒక సాకుగా, ఒక అస్త్రంగా చేసుకునేటటువంటి సూచనలు సైతం కనిపిస్తున్నాయి.